Hello all, welcome back to my channel. ఇవాళ వీడియోలో చాలా చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా అటుకుల చూడ తయారీని చూసేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను 2 కప్పుల పీపర్ అటుకులు తీసుకొని అది జల్లెల్లో వేసి జల్లెడ పట్టాను. సో అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. అలా పొడి ఇందాక వచ్చింది కదా, అవన్నీ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత చిన్నగా లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ పల్లీలు వేసి వేయించుకోవాలి. బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొన్ని పుట్నాలు, సేమ్ పల్లీలు ఎంతనో పుట్నాలు కూడా అంతే తీసుకొని ఫ్రై చేసుకొని అందులో వేసేసుకోవాలి. పుట్నాలు ఫ్రై చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఆ తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు, కొన్ని ఏమంటారు ధనియాలు కాస్త ఇలా క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిలో ఈ తాలింపు వేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా జస్ట్ ఒక 10-15 నిమిషాలలో రెడీ అయిపోతుందన్నమాట. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ని కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అవి చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much for watching.